హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దుర్గా మోక్షితాని. ఇప్పుడు మీకు జీడి తోట చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. మీకు ఇప్పుడు kaju tree చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. జీడి పువ్వు వచ్చింది. జీడి పువ్వు ఎక్కువ జీడి పువ్వు వచ్చింది కానీ ఫ్రెండ్స్ తక్కువ జీడి పిక్కలు వచ్చాయి చెట్లకి. చూడండి ఒకసారి, తక్కువ జీడి పిక్కలు వచ్చాయి, పచ్చివి ఎక్కువ గుత్తులు వచ్చినవి. ఈ ఇయర్ చాలా లాస్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, అసలు తోటలో అసలు లేవు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పువ్వు ఎలా వచ్చిందో జీడి పువ్వు మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. జీడి పువ్వు అమ్మమ్మ వాళ్ళది జీడి తోట. చూడండి ఫ్రెండ్స్, జీడి తోటలో మొత్తం చాలా ఎక్కువ, కానీ తోటకి చెట్టుకి ఒక్కొక్క చెట్టుకి అసలు రాలేదు ఫ్రెండ్స్. ఈ మొక్క చూసారు ఫ్రెండ్స్, ఈ ములం తగిలితే ముడుచుకుంటాయి మాకు. వేరే జీడితో చెట్టుకు వచ్చాము. పువ్వు చూసారు ఫ్రెండ్స్, ఎక్కువ ఉంది కానీ జీడికాయలు ఎక్కువ రాలేదు. చూడండి ఫ్రెండ్స్, చేమలు ఎలా పట్టేసాయో జీడికాయలకి. ఈ మనం చెట్టు నుంచి తీసేటప్పుడు మనల్ని కుట్టేస్తాయి ఫ్రెండ్స్, చాలా బాగా కుట్టేస్తాయి, మనకి నొప్పి వస్తుంది ఎర్ర చీమలు. చూడండి ఫ్రెండ్స్, జీడి చెట్లు అసలు తక్కువ, ఇయర్ చాలా లాస్ ఫ్రెండ్స్. అసలు తోట కాయలేదు, చాలా చాలా లాస్ అయిపోయాము. రైతులకి లాభం కన్నా నష్టమే ఎక్కువ వచ్చింది ఫ్రెండ్స్. తోట ఏరించడానికి మనకి ఎక్కువ మనీ అయిపోయింది, మనకి రాబడి మాత్రం తక్కువ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, మీకు కాయలు చూపిస్తాను చెట్టు నుంచి తెంపేసి. ఇంకో ఫ్రెండ్స్, జీడికాయలు ఇలా ఉంటాయి. మనం తీసి జీడి కాయలన్నీ ఒక దగ్గర వేసుకొని పిక్కలు వలిచి జీడిపళ్ళు ఒక దగ్గర వేసి జీడి పిక్కలు ఒక దగ్గర వేయాలి. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను. జీడిపళ్ళు రెడ్ కలర్లో, ఎల్లో కలర్లో, ఆరెంజ్ కలర్లో ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, 3 కలర్స్లో. ఇంకో పిక్కలు ఇక్కడ వేసాము. అన్నీ ఒక దగ్గర కలెక్ట్ చేసుకోవాలి మనం. చూడండి ఫ్రెండ్స్, వేరే వేరే కలర్స్లో ఉన్నాయి, రెడ్ కలర్, ఆరెంజ్ కలర్లో అవిని. చూడండి ఫ్రెండ్స్, పిక్కలు ఇక్కడ వేసాము, పిక్కలు జీడికాయలు. ఇంకో రెడ్ కలర్ మీకు చూపిస్తాను. రెడ్ కలర్ జీడికాయలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇదే వేరేవి. ఇలా వలుస్తాం ఫ్రెండ్స్ ఒక దగ్గర వేసి. ఇంకో రెడ్ కలర్ చెట్టు మీకు చూపిస్తున్నాను, ఇలా ఉంటాయి చూడండి. అసలు కాయలేదు, అక్కడ ఒక్కటి ఉంది తోట మొత్తానికి. ఇది వేరే చెట్టు ఫ్రెండ్స్, ఇది కూడా తక్కువ ఉంది ఫ్రెండ్స్. చూడండి.
ఇగో ఫ్రెండ్స్, జీడి తోట. ఇప్పుడు మనం మా చేలో ఉన్న షెడ్ దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ షెడ్ కట్టారు కానీ ఫ్రెండ్స్, వాడడం లేదు, ఇక్కడ ఉండిపోయింది. అప్పట్లో వరి చేను అది వేసేటప్పుడు ఇక్కడ కళ్ళం అంటారు. కళ్ళం మీద వరి చేను అది ఎండబెట్టేవారు వరి. ఇప్పుడు అది లేదు ఫ్రెండ్స్. అప్పట్లో ఇలా గచ్చులాగా వేసి అక్కడ ఎండబెట్టేవారు ఫ్రెండ్స్. అవే వరి పొలాలు అవన్నీ. ఇప్పుడు మొత్తం ఎండిపోయాయి, యాస్ వాటర్ వల్ల, వాటర్ లేకపోవడం వల్ల ఇవన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఆవులు ఎలా వచ్చేసాయో. మొత్తం జీడి తోటలో మొత్తం జీడి పళ్ళు అన్నీ తినేస్తాయి, మనకు ఉంచుకుంటానా. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని వచ్చాయో. ఎర్ర చీమలు చూడండి ఫ్రెండ్స్, ఎర్ర చీమలు. ఇవి కుడితే చాలా నొప్పి వస్తాయి. ప్రతి జీడికాయకి, ప్రతి పచ్చి జీడికాయకి కూడా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను. తోట నుంచి చూడండి ఫ్రెండ్స్, కంపెనీ చూపిస్తున్నాను. అదిగో కంపెనీ. పొగ చూడండి ఫ్రెండ్స్, ఎలా వస్తుందో. యాస్ వాటర్, యాస్ బుక్ మొత్తం చెట్ల నిండా అయ్యే ఉన్నాయి friends. Like, share, comment friends. Thank you friends.